హలో అందరికీ, ఈరోజు స్పెషల్ కర్రీ అన్నమాట. వర్షాకాలంలో వండుకుంటారు, సంవత్సరంకి ఒకసారైనా వండుకోండి, చాలా మంచిది హెల్త్కి. ఏంటంటే దనియాలు పులుసు అనమాట. అల్లం పులుసు చూసుంటారు, మెంతుల పులుసు చూసుంటారు, ఇది ధనియాల పులుసు. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు వేసుకొని పసుపు వేసుకొని వేయించేసుకోండి. మనం ధనియాలు వేపి పెట్టుకున్నాం కదా, వాటిని మనం మిక్సీ పెట్టేసుకొని ఆ ముద్దని అందులో వేసేసుకొని చక్కగా వేగనివ్వాలండి. కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది దీనికి. మనం చక్కగా వేగాక కొంచెం కారము, అలాగే కొంచెం ఉప్పు మనం వేసుకొని చక్కగా వేయించేసుకోవాలి, బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్నాక కాసేపు వేగినాక అప్పుడు మనము చింతపండు పులుపు అనేది వేసేసుకోవాలి. చింతపండు పులుపు వేసుకున్నాక మనము మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని అలా కర్రీని అవనివ్వాలండి. ఆ పులుసుని చక్కగా మరుగుతుంది. అది మరిగేటప్పుడు వచ్చే స్మెల్కే మనకి ఆకలేస్తుంది. చిన్న బెల్లం ముక్క వేసాను నేనైతే, మీరు కూడా అలా try చేయండి. పిల్లలు తింటారు కాబట్టి కొంచెం బెల్లం ముక్క వేస్తే ఇష్టంగా తింటారు. సో అది మరిగేటప్పుడు వాసన వస్తుందండి, ఆకలి లేని వాళ్ళు కూడా ఆకలి పుట్టేస్తుంది, అంత బాగుంటుంది. వర్షాకాలంలో వండుకోండి. రొంప కఫం పట్టేసిన బేగా కఫాన్ని కోసేస్తుంది అనమాట. ఇలా try చేసి చూడండి. కర్రీ నచ్చితే మీరు try చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, subscribe చేయండి, బెల్ సింబల్ని కొట్టండి. Bye friends.